కొద్దిగా వెనక్కి వచ్చేద్దాం.
గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం కాలం పడితే సమయం పడితే ఈ ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు అధికారంలోకి రాకముందే భరోసా ఇచ్చి వచ్చిన పదిహేను ఇరవై రోజుల్లోనే మరి ఆ వెయ్యి రూపాయల పెంపుదలని అమలు చేస్తున్న మరి విషయాన్ని ప్రజలందరూ కూడా మంచి మనసుతో అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఏదేమైనా సరే ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చామో దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ఒకటో జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు అంటే ఏప్రిల్ మే జూన్కు సంబంధించిన వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో నెలకి ఆ వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు రేపు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం. ప్రజలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఆశీర్వదించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం.
వాలంటీర్ వ్యవస్థలో పదివేలు ఇచ్చి తీసుకుంటా ఉన్నారు, అది ఎలా ఉంది?
ఇప్పుడు చాలా హామీలు ఇచ్చాం. అప్రాప్రియేట్ టైంలో తప్పుకోకుండా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈరోజు రేపు మాత్రం సచివాలయం స్టాఫ్, అవసరమైతే ఇతర స్టాఫ్, ప్రభుత్వ ఉద్యోగుల్ని వినియోగించి ఉదయం ఆరింటికి స్టార్ట్ చేసి సాయంత్రం లోపల ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.